V news Telangana news కి స్వాగతం. అర్హత లేకుండా ట్రీట్మెంట్ చేస్తున్న వారిపై మేడ్చల్ జిల్లా వైద్యాధికారులు లైసెన్స్ రద్దు చేసి వారి లైసెన్స్ రద్దు పత్రాన్ని వారి లైసెన్స్ రద్దు పత్రాన్ని మేడ్చల్ జిల్లా వైద్యాధికారి డాక్టర్ ఉమాగౌరి అందించారు. ఈ సందర్భంగా మేడ్చల్ జిల్లా వైద్యాధికారి డాక్టర్ ఉమాగౌరి మాట్లాడుతూ అర్హతకు మించి వైద్యం అందించిన అనుమానితులు లేకుండా అనుమతులు లేకుండా హాస్పిటల్స్, క్లినిక్లు నడిపిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇక ఈ సందర్భంగా మేడిపల్లి మండలం బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ చెంగిచెర్లలోని శనివారం ఒక హాస్పిటల్ లైసెన్స్ రద్దు చేసి రెండు క్లినిక్లను సీజ్ చేశాము. అర్హత లేకున్నప్పటికీ వైద్యం అందిస్తున్నారనే ఫిర్యాదులతోనే తెలంగాణ వైద్య మండలి అధికారులు గురువారం మేడిపల్లి మండలం బోడుప్పల్లోని తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా మేడ్చల్ జిల్లా అధికారి డాక్టర్ ఉమాగౌరి, వైద్య మండలి అధికారులు తనిఖీ చేసిన ఒక హాస్పిటల్కు శనివారం చేరుకుని వివరాలు సేకరించారు. హాస్పిటల్కు సంబంధించినటువంటి లైసెన్స్ రద్దు చేశారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య అధికారులు డాక్టర్ ఉమాగౌరి మాట్లాడుతూ వైద్య మండలి అధికారులు వచ్చి వెళ్లారని తెలిసి బోడుప్పల్ వెల్ విషర్స్ హాస్పిటల్కు వచ్చి విచారించగా ఇక్కడ రిజిస్ట్రేషన్ సమయం ఎవరైతే వైద్యురాలు గౌతమి పేరు ఉందో ఆమె రెండు సంవత్సరాలుగా పై చదువులకు వెళ్లారని, ఇప్పుడు లేరని, కానీ ఇక్కడ ఫార్మసిస్ట్ వైద్యం అందిస్తున్నారని, హాస్పిటల్కు సంబంధించిన లైసెన్సులు రద్దు చేస్తున్నామని, అలానే అర్హతకు మించి వైద్యం అందిస్తున్న రక్షిత్ ఫస్ట్ ఎయిడ్ సెంటర్ను, పల్స్ క్లినిక్ని సీజ్ చేస్తున్నామని అన్నారు. అర్హత లేకుండా వైద్యం అందించిన అనుమానితులు లేకుండా క్లినిక్లు, హాస్పిటల్స్ నడిపిన చోట ప్రకారం ఆ చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని కూడా వారు హెచ్చరించారు.
నుంచి ఇన్స్పెక్షన్కి వచ్చి చెంగిచెర్లలో త్రీ క్లినిక్స్ని ఇన్స్పెక్ట్ చేశారని ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. అండ్ పేపర్లో కూడా ఇన్ఫర్మేషన్ రావడంతో ఈరోజు మేము రావటం జరిగింది. ఏదైతే వెల్నెస్ భవిష్య వెల్విష హాస్పిటల్ ఉందో వచ్చి ఇన్స్పెక్ట్ చేస్తే, ఏదైతే మాకు డిఆర్ఏలో ఫైల్ అప్రూవ్ చేసినప్పుడు ఎవరైతే మెడికల్ డైరెక్టర్ ఉన్నారో ఆవిడ గత రెండేళ్ల నుంచి కూడా ఇక్కడ పనిచేయట్లేదనే విషయం స్వయంగా వాళ్ళే ఒప్పుకుంటున్నారు. మేము వచ్చినప్పుడు మేనేజింగ్ డైరెక్టర్ కానీ మెడికల్ డైరెక్టర్ కానీ ఎవరు లేరు. సో వాళ్ళకి ఇమ్మీడియట్గా ఏదైతే హాస్పిటల్ రిజిస్ట్రేషన్కి సంబంధించి వాళ్ళు ఎర్లియర్గా లైసెన్స్ తీసుకున్నారో అది రెండు వేల ఇరవై ఏడు వరకు యాక్చువల్గా ఉంది. దాన్ని మేము ఇమీడియట్గా క్యాన్సిల్ చేస్తా ఎక్స్ప్లెనేషన్ విత్ ఇన్ త్రీ days ఇవ్వాలని నోటీస్ ఇచ్చాము. వాళ్ళు త్రీ డేస్ తర్వాత నోటీస్కి రిప్లై ఇవ్వకపోతే మాత్రం ఇమీడియట్గా total closure of the establishment ఉంటుంది as per the Clinical Establishment Act.
Madam, ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ పనిచేస్తున్న క్లినిక్ అనిల్.
అదే అదే ఇప్పుడు మేము అక్కడికి కూడా వెళ్తున్నాము అక్కడికి కూడా వెళ్తున్నాము. అది మరి ఈవినింగ్ ప్రాక్టీసా ఏంటన్నది మేము అది కూడా చూస్తాము. అండ్ ఇంకొకటి కూడా సేమ్ ఈరోజు ఏదైతే పేపర్లో వచ్చిందో, ఇంకొకటి బాలకృష్ణ అని ఒక డి ఫార్మసీ ఆయనే రిక్షిత్ ఫస్ట్ ఎయిడ్ సెంటర్ అని పెడుతున్నారు. అది కూడా ఆల్రెడీ సీజ్ చేశాము. వితౌట్ ఎనీ, అంటే ఏ డాక్టరు లేరు and he is a pharmacy candidate, injections ఇచ్చేస్తున్నాడు, పారాసిటమాల్ ఇంజెక్షన్స్ కానీ, అంటే బియాండ్ his limits ఏవైతే ఇస్తున్నారో దానికి మేము క్యాన్సిల్ కూడా చేసాము. అసలు దానికి లైసెన్స్ కూడా లేదు, అందుకని ఇమీడియట్గా సీజ్ చేసాం. First aid clinic first aid clinic కంటే ఎక్కువ సర్వీసెస్ ఇస్తున్నాడు, అందుకని అది సీజ్ చేశాము. అండ్ మీరు అన్నట్టు ఎవరైతే గవర్నమెంట్ డాక్టర్ అంటున్నారో ఇప్పుడు అది కూడా చెక్ చేస్తాము. యాజ్ పర్ నార్మ్స్ లేకపోతే ఏదైనా సీజ్ చేయాలి.